Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswara Rao and the clinic name is Neocare uh, Homeopathy.
శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర ఫలితాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అని పరిశీలించే ప్రయత్నంలో, మరి వృషభ రాశి వారు ఈ సంవత్సరం జాగ్రత్తగా కష్టపడితే వారి జీవితం ఈ సంవత్సరంలో కంపల్సరీ సెటిల్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా ఎప్పుడు కూడా ఇంత అనుకూల గ్రహస్థితి ఈ వృషభ రాశి వారికి ఎప్పుడూ రాలేదు. అంటే నాలుగు ప్రధాన గ్రహాలు కూడా ఇంచుమించుగా మీకు అనుకూలంగా ఉండడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ముందుగా లాభస్థానంలో శనిగ్రహ సంచారం ఇంచుమించుగా ఈ సంవత్సరం అంతా కూడా పదకొండవ స్థానంలో సంచరించడం జరుగుతూ ఉంటుంది. మధ్యలో వక్రించినా దాని ఫలితాలు తర్వాత తెలుసుకోవచ్చు. ఫలితం మాత్రం పదకొండవ భావంలో శని ఉన్న ఫలితం ఈ సంవత్సరం అంతా మీరు పొందబోతున్నారు. అంటే ముఖ్యంగా శని మీకు భాగ్య రాజ్యాధిపతిగా లాభస్థానంలో ఉండడం వల్ల మరి ఉద్యోగ ప్రయత్నాల్లో మీరు ఏదైనా కొత్త ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్నా, అప్పుడే మీరు విద్య పూర్తి చేసి ఏదైనా క్యాంపస్ సెలక్షన్ కోసం చూస్తున్నా నూటికి నూరు పాళ్ళు మీరు మీరు కోరుకున్న విధంగా మీకు ఉద్యోగం అన్నది ఈ సంవత్సరంలో లభిస్తుంది. అది కూడా చాలా వరకు అనుకూలమైనటువంటి ఉద్యోగం చెప్పుకోదగింది వచ్చే అవకాశం ఉన్నది. అయితే కొద్దిగా కష్టంతో కూడుకొని ఉంటుంది. ముందు ఓర్పుతో శ్రమతో చేసుకుంటే నెమ్మది నెమ్మదిగా దాంట్లోనే మీరు అభివృద్ధి చెందగలరు. తర్వాత భాగ్యాధిపతిగా రాజ్యస్థానంలో ఉండడం వల్ల ఏంటంటే ఒక విధంగా అదృష్టం అన్నది కలిసి వస్తుంటుంది అన్నమాట. మీరు ఒక విధంగా పీజీ చదువుకోవాలన్నా, లేదంటే మీ తండ్రి గారు చేస్తున్నటువంటి వంశపారంపర్యంగా వస్తున్నటువంటి వ్యాపారంలో టేకప్ చేసి మీరు వ్యాపారం చేద్దాం అనుకున్నా కంపల్సరిగా మీకు సహకారం లభిస్తూ ఉంటుంది. అలాగే మీకు దానికి తగ్గ వనరులు కూడా పెద్దవారి ద్వారా లభించే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏదన్నా నిర్ణయించుకొని మీ సంపూర్ణ జాతక ప్రకారం మీరు ప్రస్తుతం వ్యాపారం చేస్తే బాగుంటుందా, లేదంటే వేరే ఉద్యోగపరంగా ముందుకెళ్తే బాగుంటుందా అన్న విషయాన్ని నిర్ణయించుకొని అందులో ప్రవేశిస్తే అందులో మాత్రం సక్సెస్ అన్నది చాలా వరకు రావడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత ఏంటంటే గతంలో మీరు ఏమైనా ఏదైనా ఉద్యోగం పోగొట్టుకుని ఉన్నా, మీ యొక్క పెద్దవారితో, తండ్రి గారితో కానీ బ్రదర్తో కానీ విభేదాలు అవి ఉండి వేరే విధంగా మాటలు లేకుండా ఉన్న ఈ సంవత్సరం నుంచి వారు మళ్ళా మీకు తగు విధంగా సహకరించడం, మీరు కూడా పెద్దల్ని గౌరవించి వారి యొక్క ఆశీస్సులు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మొత్తం మీద ఈ రాశి వారికి శని చాలా అనుకూలంగా ఉన్నది. మీరు పెద్దవాళ్ళతో ఎంత అనుకూలంగా ఉంటే మీ జీవితంలో అదృష్టం అన్నది అంత తొందరగా ఈ సంవత్సరం అన్నది రాబోతుంది. దాంతోపాటు ప్లస్ పాయింట్ ఏంటంటే లాభస్థానాధిపతిగా ఉన్నటువంటి గురువు ధనస్థానంలో ఉన్నాడు. అంటే శని కూడా మీనరాశిలో ఉండడం వల్ల ఆ మీనరాశి అధిపతి గురువు ధనస్థానంలో ఉండడం, అలాగే గురువుకి అష్టమాధిపత్యం కూడా రావడం, కంప్లీట్గా మీ ఇంట్లో ఏదో ఒక శుభకార్యం అన్నది ఈ సంవత్సరం అన్నది రాబోతుంది. అయితే ఈ మిథున రాశిలో ప్రస్తుతం ఉన్నటువంటి గురు భగవానుడు జూన్ ఒకటో తారీఖు వరకు ఉండడం జరుగుతుంది. అంటే సుమారు ఐదు నెలలు సంపూర్ణంగా ఉండడం వల్ల కుటుంబ విషయాల్లో శుభకార్యాలు, కుటుంబ సభ్యుల సహకారం, కుటుంబ సభ్యులంతా కలిసి ఏక నిర్ణయం తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యులకు కూడా, అంటే మీ ఇంట్లో మీ అబ్బాయి ఉన్నా, మీ భార్య ఉన్నా, ఇంకోళ్ళు ఉన్నా వారికి కూడా ఆదాయం ఏర్పడడం వల్ల వారు కూడా మీకు కొంత ఆర్థిక పరంగా సహకరించడం వల్ల, కుటుంబ అవసరాలకి తోడ్పడడం వల్ల మీ మీద కొద్దిగా ఫైనాన్షియల్ బర్డెన్ తగ్గడం వల్ల మీరు వేరే విధంగా మీ కమిట్మెంట్స్ అవి చేసుకోవడానికి కొద్దిగా ఫైనాన్షియల్ ఫ్రీ అన్నది ఈ సంవత్సరం మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఫర్ the same time ఒక ఆకస్మిక ధనలాభం లాంటిది వచ్చే అవకాశం ఉన్నది. అంటే ఒక స్థిరాస్తి మీ పేరుతో రావడం కానీ, అత్తవారి ద్వారా ఈయన ధనం రావడం కానీ, ఇన్సూరెన్సు, చిట్ ఫండ్స్ వగైరా వగైరా రావడం కానీ, అంటే మీరు ఎవరికైనా హెల్ప్ చేసి ఉంటే వారికి ఏదో లాభం రావడం వల్ల వారు మీకు ఒక బహుమతి రూపంలో కానీ వేరే విధంగా గాను మీకు కొంత ధనాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మొత్తం మీద ఒక లంసమ్ అమౌంట్, ఒక ప్రైజ్ మనీ లాగా ఈ మే నెల లోపల ఈ వృషభ రాశి వారికి రావడం జరుగుతుంది. అది జాగ్రత్తగా ఉపయోగించుకుంటే చాలా వరకు ఒక శుభకార్యం జరగడానికి అది సరిపోతుంది అన్నమాట. దాని తర్వాత జూన్ ఒకటో తారీఖు గురుగ్రహం కర్కాటక రాశిలోకి మారడం జరుగుతుంది. అది మీకు మూడవ స్థానం అవుతుంది. మూడులో ఉన్నటువంటి గురువు మూడు ఏడు పదకొండు స్థానాలను యాక్టివేట్ చేస్తాడు. అంటే తన స్వక్షేత్రమైనటువంటి మీనరాశిని యాక్ట్ చేయడం వల్ల, అక్కడ ఉన్నటువంటి శని భగవాన్ని వీక్షించడం వల్ల మీ ఉద్యోగ ప్రయత్నాల్లో ప్రమోషన్ లాంటిది రావడం కానీ, మీ వ్యాపారాన్ని విస్తరించడం కానీ, స్థిరాస్తిని ఇంప్రూవ్ చేయడం కానీ జరిగే అవకాశం ఉంది. అలాగే మంచి మిత్రులు మీకు సహాయపడడం వల్ల కానీ, లేదంటే మంచి పార్ట్నర్ కానీ స్నేహితుడు కానీ ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ సమయంలో వివాహ ప్రయత్నాలు జరగడం కానీ, వివాహ విషయంలో ఉన్నటువంటి అడ్డంకులు తొలగిపోవడం కానీ ఈ సమయంలో జరిగే అవకాశం ఉంటుంది. ఇంచుమించుగా మీకు అక్టోబర్ ముప్పై వరకు కూడా. మళ్ళీ అక్టోబర్ ముప్పై తర్వాత గురువు చతుర్థ స్థానంలోకి మారడం వల్ల ఆ సమయంలో మీకు ప్లేస్ ఆఫ్ చేంజ్ అనేది రావడం జరుగుతుంది. అలాగే సొంత గృహం నిర్మించుకోవడం కానీ సొంత గృహంలోకి మారడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇక మీకు ఈ సంవత్సరం అంతా డిసెంబర్ ఐదు దాకా రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదు వరకు రాహు మీకు మరి పదవ స్థానంలో సంచరించడం వల్ల సాఫ్ట్వేరు, సినిమా ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. రైల్వే డిపార్ట్మెంట్లో కానీ సెంట్రల్ గవర్నమెంట్లో కానీ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి రాహు చాలా వరకు సహకరించే అవకాశం ఉంది. ముఖ్యంగా సినిమా రంగంలో ప్రవేశిద్దాం అనుకున్న వాళ్ళకి కానీ అందులో ఉన్న వాళ్ళకి కానీ మంచి గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. మరి నాలుగులో ఉన్నటువంటి ఈ కేతువు అక్కడికి అక్టోబర్ ముప్పై తర్వాత ప్రవేశించే గురువు అన్నీ కూడా మీరు పాత స్థిరాస్తిని అమ్మి కొత్త గృహాన్ని కొనుక్కోవడం కానీ వేరే అధునాతన వసతులు ఉన్నటువంటి గృహంలోకి మారడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. మొత్తం మీద ఏంటంటే మీరు జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే వృషభ రాశి వారు ఈ సంవత్సరంలో కంప్లీట్గా ఏదో ఒక లైఫ్ సెటిల్మెంట్ అన్నది జరిగే అవకాశం ఉంటుంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ పరిహారాల విషయంలో ప్రధానంగా ఏంటంటే రెండు ఆరు ఇరవై ఆరు కాబట్టి శని యొక్క ప్రభావం ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది. సో దానివల్ల మరి రెండు చంద్రుడు, ఆరు శుక్రుడు కాబట్టి ఎక్కువగా ధన వ్యయం జరుగుతూ ఉంటుంది. ధనం నష్టపోవడం, మోసపోవడం ఇలాంటివి కూడా జరుగుతుంటాయి కాబట్టి ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. యాజ్ టీజ్గానే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కూడా స్త్రీల యొక్క ఆధిపత్యం ఎక్కువగా ఉంటుంది. సినిమా రంగం వారికి కొంత బెనిఫిట్, అనుకూలత ఈ సంవత్సరం మనం చూడవచ్చు. చాలా వరకు వాళ్ళకి బాగుంటుంది అన్నమాట. అయితే ఈ పరిహారాల విషయంలో ముఖ్యంగా మనం ప్రతి వీడియోలో మీకు ఈ గ్రహాలకు సంబంధించిన పరిహారాలు చేసుకోమని చెప్పడం జరిగింది కదా. ఈ రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ ప్రధానంగా శనిగ్రహానికి రెమెడీ అయితే మాత్రం మీరు చదవగలిగితే మృత్యుంజయ మహామంత్రం వినగలిగితే చక్కగా శ్రద్ధగా విష్ణు సహస్రనామం వినడం వల్ల శని యొక్క ఫలితాలు కంప్లీట్గా జీరోకి రావడం జరుగుతుంది. అలాగే వీలైతే ఏదైనా ఒక శనివారం రోజు శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాల్లో శని భగవానుడికి తైలాభిషేకం చేయించుకోవడం, ఆ రోజంతా కూడా నియమంగా ఉండవలసి ఉంటుంది. ఎప్పుడైనా నవగ్రహాల్లో ఒక గ్రహానికి పూజా కార్యక్రమం చేస్తున్నప్పుడు ఆ ఒక్క గ్రహానికే మీరు పూజ చేసి మిగతా గ్రహాలని నవగ్రహాలని వదిలివేయడం జరుగుతుంటుంది. దానివలన మిగతా గ్రహాల యొక్క ఆగ్రహానికి గురవుతూ ఉంటారు. కంప్లీట్గా మీరు ఏ గ్రహానికి పూజ చేయించుకున్నా ఎక్కువగా శనికి చేయించుకుంటారు కాబట్టి ముందుగా నవగ్రహాలు తొమ్మిది గ్రహాలకి విధి విధానంగా పూజ చేయించి ఫైనల్గా శని భగవానుడికి తైలాభిషేకం ఇవన్నీ చేసిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి, మళ్ళా శని భగవాన్ని ఏదైతే తైలాభిషేకం చేయించారో దాన్ని మళ్ళీ శుభ్రంగా వాటర్తో శుభ్రంగా కడిగేసి మళ్ళీ తొమ్మిది గ్రహాలకి పూజ చేయడం వల్లే సంపూర్ణంగా ఆ గ్రహాల ఫలితాలు మీకు వస్తాయి తప్ప ఏదో తూతు మంత్రంగా మీరు అక్కడ ఉన్నటువంటి ఒక కప్పుతో ఆయిలు శని భగవాను మీద పోసేయటం, కొన్ని నువ్వులు అక్కడ వేసేయడం, వారి మీద ఇంకోటి పోయడం, ఈ విధంగా చేయడం వల్ల అయితే ఫలితం అయితే ఉండదు. జాగ్రత్తగా శ్రద్ధగా చేస్తేనే ఆ ఫలితం రావడం జరుగుతుంది. ఇది కంప్లీట్గా ప్రతి ఒక్కరూ గమనించవలసినటువంటి విషయం. ఈ విధంగా మీరు ఆ నవగ్రహాలను ఆరాధించడం వల్ల కంప్లీట్గా మీకు శనిగ్రహ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. ఇక రాహుగ్రహానికి మాత్రం కంప్లీట్గా మీరు మీ మీ ఆలోచనల నుంచి, వ్యసనాల నుంచి, క్యారెక్టర్ నుంచి బయటపడితేనే మీకు రాహు అనుకూలించడం జరుగుతూ ఉంటుంది. ఏమాత్రం ఇతరులను చూసి అసూయపడినా, వారి ఐశ్వర్యాన్ని చూసి మనకి ఇబ్బంది కలిగినా, పక్కవాడు అభివృద్ధి చూసి ఓర్వలేకపోయినా కంప్లీట్గా రాహు మిమ్మల్ని కాల్చివేయడం జరుగుతుంటుంది. అది ఒక పాము విషంలాగా మిమ్మల్ని దహించడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల మిమ్మల్ని మీరు సంస్కరించుకుంటూ పక్కవాడి గురించి పట్టించుకోకుండా ఒక నిజాయితీ అయిన మార్గంలో మీరు ఎదుగుతూ ఎటువంటి బలహీనతలకి వ్యసనాలకి లొంగకుండా ప్రభుత్వం ఇచ్చిన మనం ఎక్కడ ఉంటున్నామో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి, ఆ దేశ ఆచారాలకి, మీ మతం యొక్క ఆచారాలకి రెగ్యులర్గా కట్టుబడడం వల్ల, అలాగే స్వచ్ఛమైనటువంటి నిజాయితీ జీవితం గడపడం వల్ల రాహు మీకు అనుగ్రహించి చాలా ఉన్నత శిఖరాలకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అంటే రాహు ఇచ్చినటువంటి ఐశ్వర్యం ఏ గ్రహం కూడా మీకు ఇవ్వలేదు. అది ఎంత ఐశ్వర్యం ఇచ్చినా కూడా దాన్ని మీరు సద్వినియోగపరిచి సక్రమ మార్గంలో పెట్టుకుంటేనే అది నిలబడుతుంది. లేని పక్షంలో వివిధ మార్గాల ద్వారా సంపాదిస్తే చివరికి పట్టుబడడం, కుటుంబ సభ్యులచే యావగించుకోవడం, చివరి జీవితం జైల్లో గడపడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇది ఖచ్చితంగా గమనించండి. మరి కేతు గ్రహానికి మీరు ఎంత నిరాడంబరంగా ఉంటే అంత అనుకూలత వస్తుంది. ఎప్పుడూ నిరంతరం విఘ్నేశ్వరుని ఆరాధించడం, విష్ణు సహస్రనామాన్ని వినడం, సింపుల్ లైఫ్ మాట. బట్టల విషయంలో కానీ, చెప్పుల విషయంలో కానీ, వాహన విషయంలో కానీ ఎంత సింపుల్గా మీరు జీవన విధానాన్ని సాగిస్తే కేతుగ్రహం మీకు అంత ఐశ్వర్యాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇది కేతు సింపుల్గా అనుగ్రహిస్తూ ఉంటాడు అన్నమాట. గణపతికి గణపతి హోమం ద్వారా, నిరంతరం గరికతో అర్చన చేయించుకోవడం ద్వారా, కంప్లీట్గా చిన్నపిల్లల్ని మీరు స్వీట్స్ ఏదైనా వాళ్ళని సంతృప్తిపరిచినా కూడా కేతువు యొక్క అనుగ్రహం పొందుతూ ఉంటారు. ఇంకా the best remedy ఏంటంటే, మీరు ఏదైనా చుట్టుపక్కల పిల్లులు అయి ఉంటే మీరు పిల్లుల్ని పెంచుతున్న ఆ పిల్లులకి చక్కని పాలు పెట్టడం వల్ల కూడా కేతుగ్రహ అనుగ్రహం మీకు లభిస్తూ ఉంటుంది.
ఇక గురుగ్రహ అనుగ్రహం అన్నది కంప్లీట్గా గురువుల్ని సేవించడం వల్ల, భగవద్గీత, రామాయణం, మహాభారతం లాంటి గ్రంథాలు చదవడం వల్ల, పురాణంలో ఉన్నటువంటి ఇతిహాసాలు చదవడం వల్ల వస్తూ ఉంటుంది. అలాగే ప్రముఖులు చెప్పినటువంటి ప్రవచనాలు వినడం ద్వారా కూడా గురుగ్రహ అనుగ్రహం మీకు లభించడం జరుగుతుంది. ఎవరైతే మీకు విద్య నేర్పారో ఆ విద్య నేర్పినటువంటి గురువుని ఆశ్రయించి ఆ గురువుకి లోటు లేకుండా చూడడం వల్ల కూడా గురుగ్రహ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. సమస్త నవగ్రహాల మీకు అనుకూలంగా ఉండాలంటే మీరు ఒక గోవుని పెంచడం వల్ల అయితేనే, గోవుకి సేవ చేయడం వల్ల అయితేనే వాటి యొక్క మొత్తం గ్రహాలు మీకు అనుకూలంగా సర్వదేవతలు అనుగ్రహం పొందుతారు. అంటే ఏదన్నా తూతు మంత్రంగా ఏదో గోశాలకు వెళ్ళి ఒక అరటిపండు పెట్టో ఏదన్నా కొన్ని అటుకులు పెట్టో అలా కాకుండా మీరు ఆ గోశాలలో ఉంటే కంప్లీట్గా మార్నింగ్ వెళ్ళి శుభ్రంగా ఆ గోశాలని క్లీన్ చేసి, అవసరమైతే గోవులకి స్నానం చేయించి వాటి యొక్క గంగడోలు అది వేసి కొద్దిగా ఆవులకి దోమలై కుట్టకుండా శుచిగా శుభ్రంగా ఉండడం వల్ల ఆవులకి ఒక శుభ్రంగా పెద్ద ఫ్యాన్ ఏర్పాటు చేయడం, అవి పడుకోవడానికి ఒక బెడ్లాగా ఏర్పాటు చేయడం. మొత్తం మీద ఏంటంటే మీరు మీ తల్లిగారిని ఏ విధంగా సేవిస్తారో, అంటే వాళ్ళు పెద్ద వయసులో ఉన్నప్పుడు ఏ విధంగా సేవిస్తారో అదేవిధంగా మీరు ఒక గోవుని సేవించడం వల్ల మొత్తం మీ కుటుంబం, మీ వంశం కూడా తరించే అవకాశం ఉంటుంది. బట్ ఈ చిన్న ప్రయత్నం మీరు చేసి చూడండి. అయితే చేసిన రోజు నుంచే ఫలితం అయితే ఎప్పుడు కూడా రాదు. మీ యొక్క కర్మ ఫలితం పూర్తిగా పోయిన తర్వాత మాత్రమే ఏ ఫలితం అన్నా మీకు రావడం జరుగుతుంది. కాబట్టి ముందుగా మన జాతకంలో మనం ఏ గ్రహం వల్ల ఇబ్బంది పడుతున్నాం, ఏ దోషం మనల్ని ఇబ్బంది పెడుతుంది, పితృదోషం ఉందా, మాతృదోషం ఉందా, ఆ దోషాన్ని గమనించి ఆ దోషాన్ని మనం పరిష్కరించుకుంటే ఇప్పుడు మనం చేస్తున్నటువంటి పుణ్యకర్మలు ఈ జన్మలోనే మనం అనుభవించడం జరుగుతూ ఉంటుంది. లేని పక్షంలో ఇవన్నీ కూడా వచ్చే జన్మకి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చే జన్మకైనా మంచి జీవనం గడిపే అవకాశం ఉంటుంది. స్వస్తి.